BE alert. ఒక విషయం గురించి నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటా. అండ్ మొన్న వినాయక చవితి నిమజ్జనం కంటే ముందు కూడా దాదాపు నెల రోజుల నుంచి ఈ మాట చాలా ప్రదేశాలలో నేను చెప్పాను. అయితే ఒక అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ జరిగింది ఇక్కడ. ఏంటంటే ఇంతకు ముందు వరకు వినాయకుని నిమజ్జనానికి పోతా ఉంటే పైనుంచి రాళ్ళు పడతా ఉంటాయి. ఈసారి ఏంటంటే ఇంకొంచెం ముందుకు వచ్చి డైరెక్ట్గా దాడులు జరిగినాయి. అది కూడా ఏంటి, కేవలం అంటే ఇంతకుముందు మసీదులో మాత్రమే మా ముందుకు రాకుర్రి, మీరు మా దగ్గర సౌండ్ పెట్టకుర్రి, వస్తే మేము రాళ్ళు వేస్తాం అని చెప్పేసి రాళ్ళు వేస్తూ ఉంటుండే. ఈసారి ఏంటంటే క్రిస్టియన్లు కూడా మొదలయ్యారు, వీళ్ళు కూడా బయటకు వస్తూ ఉన్నారు, మా ముందు నుంచి కూడా సౌండ్లు పెట్టొద్దు అంటా ఉన్నారు. డైరెక్ట్గా వచ్చి కొడుతా ఉన్నారు. ఇగో చిన్న చిన్న పిల్లల్ని కొట్టిర్రు, ముక్కులు వలిగిపోయినాయి అబ్బా, ముక్కులు వలిగిపోయినాయి, ఇక్కడ తలలు వలిగిపోయినాయి. అంటే రాళ్లతోటి మనం చాలా సందర్భం మనకు అలవాటే అనుకోరు ఇదంతా. అండ్ ఈసారి కూడా జరిగింది. ఇట్లా జరిగినందుకు గాను పరిటాల గ్రామంలో వినాయక చవితి నిమజ్జన ఊరేగింపులో హిందువులపై చర్చి వద్ద క్రైస్తవుల దాడులకు నిరసనగా పోలీసుల వైఫల్యాన్ని నిరసిస్తూ మండల వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కొట్టిర్రు, కొట్టిన తర్వాత బంధునిస్తున్నాం, మంచిగానే ఉన్నది. మరి కొట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ దేశంలో వినాయకుని నిమజ్జనం చేసి కూడా తప్పే అయిపోతా ఉన్నది. అరే నాయన, గంటలు గంటల సౌండ్ వస్తే ఒక్కడన్నా పోలీస్ కేసు పెట్టే దమ్ము లేదు మనకు, మాట్లాడే దమ్ము లేదు, వద్దు అని చెప్పి నోరు విప్పి చెప్పే దమ్ము లేదు. కానీ మన పైన ఏకంగా కొడుతుంటే మనం పడతా ఉన్నాం. ఎవరిని అడగాలి, ఏం చేయాలి? ఈ బంధులు పిలుపునిస్తే ఏమవుతుంది? బంధును పిలుపునివ్వరు అట్లని చెప్పేసి బంధు పిలుపునివ్వద్దు అంటున్నానేమో అనుకున్నారు. బంధులు చేసుడుతో ఏం కాదు, బంధులు చేసుడు మాత్రమే కాదు, అంతకు మించినటువంటి పనులు మనం చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. లేకపోతే నువ్వు నేను బ్రతుకుడు కష్టం రస్సామి అనే విషయం చెప్తే ఎవరికి అర్థం కాదు. వినాయక నిమజ్జనం కార్యక్రమంలో చర్చి ముందు నుంచి పోతే ఏమైందబ్బా నాకు అర్థం కాదు. ఈ దేశంలో మసీదు ముందు నుంచి పోతే ఏమవుతుంది ఈ దేశంలో? ఎందుకు పోవద్దు, ఎందుకు పోవద్దు? సమాధానం ఏంటిది? కొడతారా పోతే? చూడకుండా ఎట్లా పడితే అట్లనే. ఎవరు పోలీసులు? ఏది వినాయకుడు సౌండ్ కట్టే వినబడితే టక్కున వన్ జీరో ఎయిట్ ఫోన్ చేయగా, వన్ జీరో జీరో ఫోన్ చేయగానే ఉరుకొస్తా ఉన్నారు పోలీసులు. ఆపేరు ఆపేరు, ఇక్కడ సౌండ్ చేయొద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అని చెప్పేసి. మరి ఇట్లాంటి వాటికి ప్రొటెక్షన్లు కావాలి కదా, ఇట్లాంటి వాటికి ఉండాలి కదా పోలీసులు చుట్టూ. అదే రోజు ఇంకో పండుగ కూడా జరిగింది. మరి ఆ పండుగ ఎట్లా జరిగిందో ఆ పండుగ విజువల్స్ మీకు కనబడతలేవు సోషల్ మీడియాలో కనబడుతున్నాయి కదా. దేనికి నిర్బంధం ఉన్నది? దేనికి నిర్బంధం పెడుతున్నారు? చాతగానాలు ఎవరిక్కడ? మనం ఏం చేద్దాం ఇప్పుడు? ఒక కామెంట్ చేయర్రి, లైక్ చేయర్రి, ఈ వీడియో షేర్ చేయర్రి, కుదిరితే స్టేటస్ పెట్టుకోర్రి, ఓ పది గ్రూపులలో పడేయర్రి, దాంతో వదిలేద్దామా? ఉంటా.